హాయ్ అండి, welcome to Shubhamastu. మనం ఇప్పుడు chamadumpala pulusu అయితే చేయబోతున్నాను. ఇది కోడిగుడ్డు పులుసు కన్నా చేపల పులుసు కన్నా చాలా సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్ కంటే చాలా బాగుంటుందండి. వీళ్ళు రోటీకి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది, రైస్కి కానీ. అందులో ఏమేమి వేస్తున్నాము, చామదుంపల్ని ఫస్ట్ మనం ఉప్పు నీళ్ళల్లో ఉప్పు వేసి కొంచెం 2-3 సార్లు కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత మనం కుక్కర్లో పెట్టి 2-3 విజిల్స్ రానివ్వాలి. వచ్చిన తర్వాత మనం పొట్టు తీసేసి ఇట్లాగా పెద్దవైతే 2 ముక్కల కింద కోసుకోవాలి, చిన్నవైతే ఉంచేయడం అన్నమాట. ఇలా చేశాను. దానికి తగినన్ని ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి, 4-5 పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేద్దాం. ఏ పులుసుకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. చిన్న బెల్లం ముక్క, దానికి సరిపడే కొంచెం చింతపండు పులుసు. తాలింపులు అన్నాను కదా, తాలింపులకైతే ఏం అవసరం లేదు. కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవే. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి తాలింపు వేసేద్దాం. నూనె వేడెక్కింది. ఇప్పుడు కొంచెం మెంతులు వేద్దాం. మెంతులు వేగనిద్దాం కొంచెం బాగా. చూసారా, కాగిన నూనెలో వేస్తే ఎర్రగా వేగిపోయాయి. దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. ఉల్లిపాయలు వేసి బాగా వేగిపోవాలన్నమాట. అది పచ్చిదనం పోయి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి ఉల్లిపాయలు. దుంపలు ముందే ఉడికిపోయాయి కదా, అందుకని ఉల్లిపాయలు ఇప్పుడు బాగా వేయించేద్దాం. వేగిన తర్వాత అప్పుడు చామదుంపలు వేసేద్దాం. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి వేగనిద్దాం. చూసారా, ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కదా. అందులో మెంతులు కూడా వేసాం. మెంతులు కూడా ఎర్రగా వేగాలి. చెప్పాను కదా మీకు ఇంతకుముందు, మెంతులు వేసుకోవాలి ఏ పులుసులో అయినా కానీ ఆ టేస్టే వేరుగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు పసుపు ఉప్పు వేసాను, వేగిపోయాయి. ఇప్పుడు కూరకు తగినంత ఇందులో కారం కూడా వేసేద్దాం. పులుసు కదా, ఇదిగో కారం చూసుకొని మళ్ళీ వేసుకుందాము. ఫస్ట్ అయితే కొంచెం వేసి చూద్దాం కలర్ ఎలా వచ్చిందన్నది. మనకి ఇంకా కొంచెం పడుతుంది అనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, చామదుంపలు వేసేయాలి. ఇందులో చామదుంపలు వలిసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేద్దాం. లైట్గా కొంచెం కలిపితే ఈ ఉప్పు కారం ముక్కలకు పట్టుకుంటే అప్పుడు మనం కొంచెం మగ్గనిచ్చి అప్పుడు చింతపండు పులుసు వేసేసుకోవడమే. ఇందులో ఏ రకమైన మసాలాలతో మనకి పని లేదు. అలాగే ఒలిసిన వెల్లుల్లి రెబ్బలు కూడా ఉన్నాయి కదా, అవి ముందు వేయకూడదు, మెత్తగా ఉడికిపోకూడదు, చక్కగా కొంచెం గట్టిగా ఉండాలి మనం తింటుంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు మసాలా, మనమైతే కొంచెం బెల్లం వేస్తున్నాం కదా, ఇంకా అన్నీ వేయమన్నమాట. దీన్ని మూత పెట్టి కొంచెం సేపు ఉంచుదాం.
ఉప్పు కారం అన్నీ ఆయిల్లో చక్కగా ఫ్రై అయింది. చామదుంప ముక్కలు చూసారా ఎంత బాగుందో. నూనెలో వేగుతుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఆ మెంతులు ఇవన్నీ వేసాం కదా. అలాగే మనము ఒలిసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేద్దాం. ఈ వెల్లుల్లి రెబ్బలు చింతపండు పులుసు ఉప్పు కారం పట్టుకొని భలే ఉంటాయండి పులుసుల్లో వేసుకుంటే. ఆవకాయలు వేసుకుంటాం కదా, అలాగే నేనైతే వెల్లుల్లి కొలెస్ట్రాల్కి మంచిది కదా, ఎక్కువ వాడాలన్నారు. నేనైతే అన్నిట్లో వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ పులుసులో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు ఇందులో వేసేద్దాం. చింతపండు రసాన్ని మనం పిండి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేద్దాం. దానికి ఎంత కావాలి ఏంటనేది చూసుకొని మనం చింతపండుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ లాంటిది వేద్దాం, అప్పుడు ముక్క బాగా పులుసులో ఉడుకుద్ది. చూసారు కదా, ఇప్పుడు ముక్కలు ములిగేలాగా వేసుకున్నాం కదా, అంతే. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఉడుకుద్ది. ఇప్పుడు చిన్న బెల్లం ముక్క కూడా ఇందులో వేసేద్దాం, ఉడుకుతూ ఉంటుంది, దాంతోపాటు కరిగిపోతుంది పులుసులో. పులుసు అయ్యిందా చూద్దామా? మంచి గుమగుమలాడిపోతుంది chamadumpala pulusu. ఆ మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అయితే కొత్తిమీర లేదు నా దగ్గర. చూసారు కదా, పులుసు భలే రెడీ అయిపోయింది కదా. ఇలా వేడివేడి అన్నంలోకి మనం వేసేసుకోవడమే ఇంకా. సరే, అన్నం వడ్డించేసుకుందాం. చూసారా, వేడివేడి అన్నంలోకి వేడివేడి chamadumpala pulusu భలే ఉంటుందండి. వెల్లుల్లితో కలిపి మనం చామదుంపల పులుసుని ఇట్లా వేసుకొని మనం తింటూ ఉంటే వెల్లుల్లి రెబ్బలు అయితే భలే ఉంటాయి. ఆవకాయలో వేసుకుంటాం కదా, అలాగే చపాతీకి అన్నిటికీ కూడా బాగుంటుంది. ఇది చాలా బాగుంటుంది. పులుసు కాస్త ఎక్కువ వేసుకొని తినాలి. కూరలు ఎప్పుడూ ఎక్కువ తీసుకోవాలి. ఇట్లాగా వెల్లుల్లి రెబ్బ అన్నీ తీసుకొని మనం తింటూ ఉంటే భలే ఉంటుందండి. వేడిగా ఉంది ఎందుకని అందరూ ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది కూడా, అందరికీ మంచిదే కూడా. దుంపలు అంటే భయపడతారు చాలామంది, కానీ చాలా మంచిదన్నమాట. ఈ వెల్లుల్లి రెబ్బలు, ఈ పచ్చిమిర్చి నంచుకొని అన్నం అంతా తినేస్తారు, వేరే కూర కూడా అవసరమే లేదు మనకి. అంత టేస్టీగా అంత బాగుంటుందన్నమాట ఈ చామదుంపల పులుసు. నచ్చిందా మీకు అందరికీ? అందరూ వెంటనే ఇలాంటి పులుసులు చేసుకోండి. మంచి వర్షం వచ్చినప్పుడు భలే ఉంటుంది, నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, ఆ ఫ్లేవర్ మెంతులు వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది మళ్ళీ మనకి. చాలా బాగుంటుంది, హాయిగా ఉంటుంది, పొట్టకు కూడా మంచిది. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే నా రెసిపీలు ఇంకా మీరు చూడాలి అనుకుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.